మురళి గారిని ఎఫ్ఐఆర్ పెట్టినప్పుడు సెక్షన్లు కాకోకుండా తరువాత 111 యాడ్ చేశారని కోర్టు వారి దృష్టికి వెళ్ళినప్పుడు పర్సనల్గా 111 యాడ్ చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని వచ్చి సమాధానం చెప్పుకోమని చెప్పారు. న్యాయస్థానాలు రియాక్ట్ అవుతున్నాయి పోలీసుల యొక్క అఘాయిత్యాల మీద.
చేబ్రోలు కిరణ్ విషయంలో కూడా అదే అంశం జరిగింది సార్. 111 పెట్టారు మంగళగిరి కోర్టులో.
మరి వాళ్ళు 111 అంటే ఓవర్ యాక్షన్. ఎందుకంటే అందరి మీద 111 పెట్టాం కదా, పోసాని మీద 111 పెట్టాం కదా, ఒక నిమిషం ఆగమ్మా, పోసాని మీద 111 పెట్టాం కదా, మళ్ళీ కిరణ్ మీద 111 పెట్టకపోతే మనకు చెడ్డ పేరు వస్తుందేమోనని చంద్రబాబు ఆలోచన.
సార్, పోలీసులు ప్రధానంగా ఒక మాట.
ఎవను అయిన తర్వాత నేను మాట్లాడతా. అలాంటి ఆలోచనతో చేస్తున్నారు. మరి 111 పెట్టడానికి అతను మాట్లాడినటువంటి మాటలకు కానీ అతని మీద ఉన్న ఆరోపణకు కానీ జస్టిఫైబుల్లా కాదా నేనైతే చెప్పలేను. నేను ఎఫ్ఐఆర్ చూడలేదు. ఒకటైతే వాస్తవం, ఆ కిరణ్, చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు దొడ్డో పెరిగినటువంటి మొక్క, వాళ్లే పెంచి పోషించారు. పవన్ మన నారా లోకేష్ గారే వాళ్ళకంతా క్యాష్ ఇచ్చి ఐటీడీపీ నడుపుతున్నారు. ఐటీడీపీలో భాగమే. అతని మీద ఇంతకు ముందే చాలా కేసులున్నాయి. అతనే ఇంతకు ముందు చాలా మంది మీద మాట్లాడారు. మాట్లాడితే నేను నిన్న కూడా చెప్పా, ఇవాళ ఎందుకు అరెస్ట్ చేశారంటే చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నారు సమాజంలో నీ బోటి వాళ్ళు నా బోటి వాళ్ళు. ఏమండి మీ భార్యను తిడితే బావురుమని ఏడ్చారే, తిట్టినా తిట్టకపోయినా, మరి వాళ్ళ సాక్షాత్తు మీ ఐటీడీపీ వాడే జగన్మోహన్ రెడ్డి గారు సతీమణిని అంత భయంకరంగా తిట్టినప్పుడు మీరు ఎందుకు ఊరుకుంటున్నారంటే అరెస్ట్ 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 అన్నారు.